ఎంజీఆర్ బి సరోజాదేవి జంటగా తమిళంలో పంతొమ్మిది వందల అరవై మూడులో పేరి ఎడత పెన్ అనే చిత్రం వచ్చింది. గొప్పింటి అమ్మాయి అని ఆ టైటిల్కు అర్థం. ఆ సినిమా హిట్ అయింది. ఆ చిత్రం ప్రొడక్షన్ వ్యవహారాలు చూసే టిఆర్ చక్రవర్తికి ఆ చిత్రాన్ని తెలుగులో తీయాలని అనిపించింది. ఎన్టీఆర్ కృష్ణకుమారి జంట అయితే బాగుండునని అనుకున్నారు. అయితే ఎన్టీఆర్ అప్పటికే టాప్ హీరో, తనలాంటి చిన్న వ్యక్తికి డేట్స్ ఇస్తారా అనే సందేహం కలిగింది చక్రవర్తికి. తన సన్నిహితుడైన సంగీత దర్శకుడు పెండ్యాలకు ఈ విషయం చెప్పగానే నేను అడిగి చూస్తానన్నారు పెండ్యాల. ఎన్టీఆర్ను కలిసి పెరిఎడత పెన్ చిత్రం గురించి చెప్పారు. మీరు ఇంతగా చెబుతున్నారంటే అందులో ఏదో విశేషం ఉండి ఉంటుంది, నేను ఆ సినిమా చూస్తాను అన్నారు ఎన్టీఆర్. ఆ చిత్రం చూసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఎన్టీఆర్. సినిమాకు శభాష్ సూరి అని టైటిల్ పెట్టి దర్శకుడిగా అయ్యన్ మూర్తిని ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిదిన శభాష్ సూరి చిత్రం విడుదలయ్యింది. చిత్రాన్ని చూసిన ఎంజీఆర్ తమిళంలో కంటే తెలుగులోనే బాగుందని, ఎన్టీఆర్ కృష్ణకుమారి జంట చూడముచ్చటగా ఉందని ప్రశంసించారు.